చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, జరుగుతున్న ఈ ఆరాధన అంతటిని మీకు మహిమకరంగా జరిగిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు ఆరోపించుకోమని క్రీస్తు పేరై కృతజ్ఞతాస్తుతులను మీకు సమర్పిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిది. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను మనం ఆలోచన చేద్దాం. ప్రార్థన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ తలలు వంచినట్లయితే వాక్యం నిమిత్తమై ప్రార్థన చేసుకొని మనం ముందుకు వెళ్దాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి, ఈ సాయంకాల సమయంలో దేవా, ఈ ఆరాధనలో దేవా మీ మాటలు నేర్చుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన ఇటు గొప్ప అవకాశాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాటను మేము అర్థం చేసుకోవడానికి వివరించే జ్ఞానాన్ని, చెబుతున్న మాటలు వినుచున్నప్పుడు అర్థం చేసుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని క్రీస్తు పేర మేము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియమైన దేవుని వార్లారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను మనం ఆలోచన చేద్దాం. ఈరోజు మనందరికీ శుభదినముగా, క్రీస్తు జన్మదినముగా అందరము ప్రపంచవ్యాప్తంగా సంతోషదాయకంగా ప్రతి కుటుంబము ఆయన యొక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటూ ఉంటున్నారు. ప్రతి మానవుడు క్రీస్తు జన్మించిన విధానాన్ని బట్టి, ఆయన యొక్క పుట్టినరోజును బట్టి ప్రపంచవ్యాప్తంగా అందరూ తమ సంతోషాన్ని తమ కుటుంబం ద్వారా లేదా వారు వేసుకున్న వస్త్రాలంకరణ ద్వారా ప్రతి విషయం ద్వారా ఆయన యొక్క పుట్టినరోజు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజేసే రీతిగా ప్రతి కుటుంబం వ్యక్తపరుస్తుంది తమ సంతోషాన్ని. భూమి మీద ప్రతి మానవుడు సంతోషంగా ఉండాలి అని, ప్రతిరోజు ఆనందంగా ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకొని ఆదాము గారిని ఈ లోకంలో దేవుడు సృష్టించాడు. సృష్టించిన మానవుడు తొలినాళ్ళల్లోనే పాపం చేయడం మనం చూస్తాం. అంటే మనిషి యొక్క ఆలోచన, దేవుడు శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాను అని చెప్పినప్పుడు తాత్కాలికమైన ఆనందాన్ని వెతుక్కుంటుంది సమాజం. అంటే ఆదాము గారికి దేవుడు ఏదెను తోటలో ఉన్న ప్రతి ఫలాన్ని తినమని ఆజ్ఞాపించాడు. కానీ ఒక ఫలాన్ని మాత్రమే తినకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు.
ఆదాము గారైనా హవ్వమ్మ అయినా తోటలో ఉన్న ప్రతి వృక్షఫలాన్ని తిని ఆనందిస్తూ ఉండాల్సిన సమయంలో అపవాది ప్రేరేపణ చేతనో, వారి మనస్సాక్షిలో దేవునికి చోటు లేకపోవడం చేతనో తినకూడదు, వాని దగ్గరికి వెళ్ళకూడదు అనే విషయంలో ఆదాము హవ్వలు ఇరువురు తప్పిపోవడం మనం చూస్తాం. అంటే మనిషి యొక్క ఆలోచన ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే, దేవుడేమో ఈ భూమి మీద ప్రతి నరుణ్ణి ప్రతిరోజు సంతోషంగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మనిషి తాత్కాలికమైన ఆనందాన్ని వెతుకుతూ ఈ లోకంలో పరిగెడుతూ ఉన్నాడు. ఎప్పుడు కూడా చూడండి ప్రేమైన దేవుని వర్లారా, దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ప్రతీదీ మనకు ఉపయోగపడడానికి దేవుడు చేశాడు. ఆయనకి ఉపయోగపడడానికి మనల్ని చేసుకున్నాడు దేవుడు. ప్రకృతి అంతా ఆయన మాటను వింటూ ఎక్కడ కూడా క్రమాన్ని తప్పలేదు. సృష్టించిన నాటి నుండి నేటి వరకు ఎక్కడ కూడా ప్రకృతిలో ఆయన మాటను, ఆయన ఆజ్ఞను ధిక్కరించి ప్రకృతి ఏ విధంగా కూడా నడుచుకోలేదు. ఆయన కొరకు సృజించుకున్న మనము తొలినాళ్ళల్లోనే ఆదాము హవ్వలో తప్పు చేసిన విధానాన్ని మనం చూస్తున్నాం. అంటే మనిషి దేవుడు ఎక్కడైతే ఆనందం లేదు అని చెప్పాడో అక్కడ ఆనందం వెతుక్కోవడానికి మనిషి ప్రయత్నిస్తూ ఉన్నాడు. దేవుడు ఎక్కడైతే సంతోషం లేదో, ఎక్కడైతే మనశ్శాంతి లేదు అని దేవుడు చెప్తూ ఉన్నాడో అక్కడ మనశ్శాంతిని వెతుక్కోవడానికి, అక్కడ సంతోషాన్ని వెతుక్కోవడానికి ప్రతి మానవుడు ప్రయాసపడుతూ ఉన్నాడు. కానీ ఆ ప్రయాస వ్యర్థమైపోయింది. చూడండి, లోకంలో ఎవరైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి రాకుండా సమాజంలో పరిష్కారాన్ని వెతుకుతూ ఉంటారు. అలా ఆ టెన్షన్లో ఉన్నప్పుడు, ఎవరికి చెప్పుకోలేని సమయంలో ఉన్నప్పుడు, అలా రోడ్డు మీద ఎవరికి చెప్పుకోవాలో తెలియక నడుచుకుంటూ అలా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎక్కడో బార్ షాప్ దగ్గర ఒక మంచి టైటిల్ కనిపిస్తుంది, ఇచ్చట చల్లటి బీరు లభించును అని. అతడికి అది ఎలా ఉంటుంది అంటే, ఆ కోపంలో ఉన్న వ్యక్తికి, ఆవేశంగా ఉన్న వ్యక్తికి ఆ ఆవేశాన్ని, ఆ కోపాన్ని చల్లార్చే విధంగా కనిపిస్తుంది ఆ పానీయం. వెంటనే వెళ్ళిపోతాడు, సేవిస్తాడు. బయటికి వచ్చేసిన తర్వాత మరలా ఇంకా దాంట్లోనే మత్తును వెతుక్కోవడానికి మనిషి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ అలా ఆనందాన్ని వెతుక్కుంటూ ఆ బార్ షాపుల్లో ఎంతో సమయాన్ని గడిపి, ఎంతో డబ్బును వెచ్చించి సంతోషాన్ని, మనశ్శాంతిని దక్కించుకోవాలి, మనశ్శాంతిని నేను సంపాదించుకోవాలని మనిషి ప్రయత్నం చేస్తున్నాడు.
అందులో కూడా మనిషి విఫలమైపోయాడు. అంటే దేవుడు దేంట్లో అయితే ఆనందం లేదు అని స్పష్టంగా చెప్పేశాడు, మనిషి దాంట్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నాడు. కాబట్టే మనిషికి ఈ భూమి మీద సంతోషం అనేది కనుమరుగైపోయింది. చూడండి ప్రియమైన దేవుని వర్లారా, ప్రజలందరూ పరిశుద్ధంగా జీవించాలి అని చెబుతూ పాత నిబంధనలో ఉన్న ప్రజలకి పండుగలను ఏర్పాటు చేశాడు దేవుడు. అందులో మరి ముఖ్యంగా పస్కా పండుగను గురించి, పర్ణశాలల పండుగను గురించి మనకి ఎక్కువగా చదువుకుంటూ ఉంటాం. ఎక్కువగా యూదులు, ఇజ్రాయేలీలు చేయడానికి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. అందులో భాగంగా దేవుడు ధర్మశాస్త్రం అనే హద్దును పెట్టాడు వారికి. అది సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18, 19 వచనాలలో ఆనాటి ఇజ్రాయేల్ ప్రజలకి ధర్మశాస్త్రాన్ని నేను హద్దుగా ఉంచాను అని చెప్పాడు. దేవుడు ప్రతి మనిషికి ఒక హద్దును పెట్టాడు పరిశుద్ధంగా జీవించడానికి, ఒక బార్డర్ ఏర్పాటు చేశాడు. పాత నిబంధనలో ఉన్న ప్రజలందరికీ దేవుడు ధర్మశాస్త్రం అనే గోడను కట్టేశాడు. ఆ ధర్మశాస్త్రం గోడ లోపల ఉన్న ప్రతి పండుగను గురించి దేవుడు వారికి తెలియచేశాడు. మీరు ఇలా చేయండి, ఇలా చేయకండి అని దేవుడు చెప్పేశాడు. అలా చేయండి అని చెప్పినప్పుడు పాటించిన ప్రజల కంటే అలా చేయకూడదు అని చెప్పినప్పుడు దానిని అవలంబించేవారు ఎక్కువగా మనకు కనిపిస్తారు. చూడండి, అపవాది ఏది కూడా తన సొంతంగా ఈ లోకంలోనికి పాపాన్ని ప్రేరేపించడు. దేవుడు ఏదైతే క్రమంగా ఒక ఆజ్ఞనిచ్చాడో అపవాది దానినే ఉపయోగించుకొని మన జీవితంలో అతిక్రమం చేపిస్తాడు. ఇది మనకు అర్థమవ్వాలి. దేవుడు ఏదైతే ఈ లోకంలో క్రమంగా ఒక హద్దును పెట్టాడో దాన్ని దాటి ప్రవర్తించేలా అపవాది ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుని వలన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవేవి కూడా దేవుని వలన కలిగినవు కావు అని చెప్పేసి యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో రాయబడి ఉంటుంది. ఈ విధంగా దేవుని వలన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఇవేవి కలిగినవి కావు అని చెప్పినప్పుడు వాటిని ఉపయోగించే అపవాది మనిషిని పాడు చేస్తాడు. అంటే వాడి సొంతంగా వాడు ఏది చేయలేడు. చూడండి, ఈ ప్రకృతిలో నుంచి వైద్యం వచ్చింది అంటే ఈ ప్రకృతిలో నుంచి శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు చేసి ప్రతిరోజుకు ఒక నూతన వ్యవస్థను, నూతన పరికరాలను బయటికి తీసుకొని రాగలుగుతున్నారు అంటే ప్రకృతిలో దేవుడు పెట్టాడు కాబట్టే మనిషి తీసుకొని రాగలుగుతున్నాడు. సొంతంగా మనిషి ఏది కూడా తయారు చేయలేడు. ఇది మనకు అర్థమవుతే అపవాది కూడా మన జీవితాలలో మనం సంతోషంగా ఉండాలి అని ఏదైతే ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడో ఆ క్రమాన్ని మించి ప్రవర్తించేలా అపవాది మనల్ని ప్రేరేపిస్తాడు. అదే ఆజ్ఞాతిక్రమం, అదే పాపం అని పిలువబడింది. కాబట్టి ఇజ్రాయేలు ప్రజలు ఆ రోజుల్లో పస్కా పండుగను, పర్ణశాల పండుగను ఆ విధంగా జరుపుకోవడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఆజ్ఞ క్రమంలో పాటిస్తూ సంతోషంగా ఉండాలని దేవుడు ఏర్పాటు చేశాడు. దాన్ని అతిక్రమించి పాపం చేసేలా అపవాది చేశాడు. ఏ విధంగా అంటే దేవుడు ఏదైతే చేయకూడదని చెప్పాడో అది చేసేలా మనిషిని ప్రేరేపించాడు. ఉదాహరణకి దేవుడు కొన్ని పండుగలను ఇజ్రాయేలీలకి ఏర్పాటు చేశాడు. కానీ వాటిని మించి వారు బంగారు దూడను చేసుకొని వాటికి నమస్కరించడం మనం చూస్తాం. అదేవిధంగా దేవుడు ఏదైతే చేయకూడదని చెప్పాడో, ఏవైతే ఆరాధనకు యోగ్యం కానివి అని వేటిని గురించి అయితే వివరించాడో వాటిని ఆరాధించడానికి ఆ రోజుల్లో రాజులు సైతం కూడా వాటి దగ్గరికి వెళ్ళిపోయారు. అది చూసిన దేవుడు వీరిని నేను పరిశుద్ధమైన మార్గంలో నడిపించడానికి, పరిశుద్ధమైన మార్గంలో వీరు జీవింపచేసేలా ఉండడానికి ఇవి ఉపయోగపడతాయని నేను వీరికి ఇచ్చాను. కానీ వీరు మాత్రం వీటిలో భౌతికమైన ఆనందాన్ని వెతుక్కుంటున్నారు, కానీ ఆత్మీయమైన ఆనందాన్ని వారి ద్వారా నాకు ఇవ్వట్లేదు అని దేవుడు బాధపడుతున్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రతి మానవుడు భౌతికంగా ఎంతో సంతోషిస్తూ ఉన్నాడు. కానీ మన జీవితాలలో మార్పులు చేర్పులు లేని విధానాన్ని బట్టి, మన ఆత్మీయ జీవితాన్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా దుఃఖపడుతున్నాడా అనే విషయం మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆనాటి ఇజ్రాయేలు ప్రజలకి దేవుడు చక్కగా చెప్పాడు, సంతోషించండి, యెహోవాను బట్టి ఆనందించండి అని దేవుడు వారికి చక్కగా చెప్పారు. అంటే మనకి ఎక్కడ సమాజంలో ఎక్కడ మనకి ఆనందం దొరకదో, దేవునిలో మాత్రమే మనకి ఆనందం దొరుకుతుంది. దేవునిలో మాత్రమే మనకి మనశ్శాంతి దొరుకుతుంది. దేవునిలో మాత్రమే మనకి సమాధానం దొరుకుతుంది. కానీ ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా చివరికి మీకు ప్రశ్నే మిగులుతుంది, సమాధానం దొరకదు. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం దేవుని దగ్గర ఉంది. ఆయన దగ్గరికి వస్తే మనకు సమాధానం దొరుకుతుంది. ఇది కాక ఇది ఆలోచన చేయక ఎంతోమంది ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు, ఏదో సాధించేయాలని ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు. కానీ అలా ప్రయత్నిస్తూ వెళ్ళిపోయిన వారు, మార్గమధ్యంలోనే మునిగిపోయిన వారు చాలామంది ఉన్నారు. అలా ప్రయత్నిస్తూ వెళ్ళిపోయిన వారు, విఫలమైపోయిన వారు చాలామంది ఉన్నారు. జ్ఞానులు సైతం, జ్ఞానులు అనబడుతున్న వారు సైతం కూడా లోకంలో కలిసిపోయారు. కారణం ఏంటి అంటే వారి జీవితాలలో దైవ జ్ఞానం లేకపోవడమే. దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి, దేవుడు నేను ఎలా జీవిస్తే సంతోషపడతాడనే విషయం మర్చిపోయి ప్రజలందరూ దేవునికి దూరం అయిపోయారు పిల్లలు. అందుకనే ఆనాటి ఇజ్రాయేల్ ప్రజలకి, యూదా ప్రజలకి దేవుడు పండుగలు అనేదే తీసేశాడు. కారణం ఎవరు అంటే ఆనాడు జీవిస్తున్న ప్రజలే.
ఇప్పుడు కూడా మనము దేవునికి ఇవ్వాల్సిన ఆనందాన్ని, దేవునికి ఇవ్వవలసిన మన ఆత్మీయ జీవితం ద్వారా ఇవ్వవలసిన ఆనందాన్ని మనం ఇవ్వలేకపోతే దేవుడు కూడా ఇప్పటికీ బాధపడుతున్న వారే అవుతాడు. ఆనాడు యేసు ప్రభు వారిని సిలువేసినప్పుడు వారికి తండ్రికి ప్రార్థన చేస్తాడు, వీరు తెలియక చేస్తున్నారయ్యా, వీరిని క్షమించు అని. కానీ ఈరోజు మన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంది, ఎందరో సేవకుల ద్వారా సత్యాన్ని మనం వింటున్నాం. అయినా కూడా మన జీవితంలో సత్య మార్గంతో కూడిన ఆత్మీయ జీవితం లేకపోతే దానిని బట్టి దేవుడు ఇంకా దుఃఖపడుతూనే ఉంటాడు. ప్రియులారా, మనం సంతోషంగానే ఉంటాం, ఎందుకంటే ఒక ఆరాధన క్రమాన్ని దేవుడు ఒక పనిని మనకు అప్పగించినప్పుడు ఆ పనిని ఎలా చేయాలి అనే విధానాన్ని బైబిల్ని అడగడం మర్చిపోయి ప్రజలందరూ గొప్ప గొప్ప సేవకుల జీవితాల ద్వారా నేర్చుకోవాలని ఆలోచన చేస్తున్నారు. గమనించండి, వాక్యము కంటే ఈ లోకంలో ఎవరూ కూడా అతీతులు కారు. కాబట్టి ఏదైనా దేవుడు ఒక పనిని మనకు అప్పగించాడు అంటే ఆ పని ఎలా చెయ్యాలో కూడా దేవుడే పరిశుద్ధ గ్రంథంలో రాయిస్తాడు. మనం వెతికితే మనకి దొరుకుతుంది, దేవుణ్ణి అడిగితే మనకు ఖచ్చితంగా ఇస్తాడు. అది మర్చిపోయి చాలామంది ప్రజలు లోకంలో ఉన్న వాటిని తీసుకొని వచ్చేసి సంఘంలో కలిపి చెరపడం వలన దేవుడు దుఃఖిస్తూ ఉన్నాడు. అందును బట్టి మనం సంతోషిస్తున్నాం, కానీ దేవుడు ఏమాత్రం కూడా సంతోషించట్ల. కారణం ఏంటి అంటే మన ఆత్మీయ జీవితంలో ఉన్న మలినమే. దేవుడు ఎప్పుడూ కూడా హద్దులు పెట్టి మీరు ఇలాగే ఉండాలి అని దేవుడు ఎప్పుడు కూడా బలవంతంగా భక్తి చేయించుకోడు. స్వేచ్ఛనిచ్చాడు. ఆయన ప్రేమను బట్టి ఆయన దగ్గరికి రమ్మని వేడుకుంటున్నాడు. కానీ మనం ఆయన ప్రేమని చాలా చులకనగా చూస్తున్నాం, ఆయన శాంతిని మనం చాలా చులకనగా చూస్తున్నాం. కాబట్టి ఆనాటి ఇజ్రాయేలు ప్రజలకి దేవుడు ఏ విధంగా అయితే ఒక హద్దును పెట్టి దేవుడు పండుగలు అప్పగించాడో, ఆ పండుగలు తీసేసిన తరువాత నూతన నిబంధనలు ఉన్న ప్రజలకు కూడా దేవుడు ఒక హద్దు పెట్టాడు. ఆ మాటను చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం.
సహోదరులారా, మీరు మమ్మును చూసి లేఖనముల యందు వ్రాసి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని మీరొకని పక్షమున మరొకని మీద ఉప్పొంగుకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోలోల మీదను పెట్టుకొని సాదృశ్య రూపముగా చెప్పి ఉన్నాను.
చాలమ్మా. చూడండి ప్రేమైన దేవుని వాళ్ళారా, దేవుడు లేఖనాలను అనగా దేవుని వాక్యాన్ని మనకు ఒక హద్దుగా పెట్టాడు.
ఆ హద్దును దాటి మనం ఎప్పుడైతే ప్రవర్తిస్తామో వారిని బట్టి, ఆ కార్యాలను బట్టి, ఆ కార్యక్రమాలను బట్టి దేవుడు ఎప్పుడు కూడా సంతోషించడు. ఆనాటి ఇజ్రాయేలు ప్రజలకి ధర్మశాస్త్రం ఏ విధంగా ఇచ్చే హద్దును పెట్టాడో, ఈరోజు దేవుడు కూడా వాక్యం అనే గోడని మనకి అడ్డుగా పెట్టాడు. కాబట్టి ఇలా పాత నిబంధనలో ప్రజలందరూ ఈ లోకంలో సంతోషాన్ని వెతికి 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 అలసిపోయి దేవునికి దూరం అయిపోయినప్పుడు మలాకీ గ్రంథానికి, మత్తయి సువార్తకి ఎంతో గ్యాప్ ఏర్పడింది. ఈ నిషేధంలో నుంచి పుట్టిన శబ్దమే సువార్త. అదే దేవుడు గొల్లల ద్వారా తెలియచేశాడు. ఆ చీకటిలో నుండి పుట్టిన ఆ నిజమైన వెలుగే యేసుప్రభువారు సూచనగా భౌతికంగా అది ఆకాశంలో వెలిసింది. చాలామంది ఆ నక్షత్రం వెలిసింది కాబట్టి మనందరం సంతోషంగా ఉండాలని ప్రపంచమంతా చాటి చెప్తున్నాం. మంచిదే. ఆ రోజు ఆకాశంలో వెలిసిన తార ఈనాడు ఎక్కడుందో మనకు అర్థం కాకపోతే దేవుడు బాధపడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ నిశ్శబ్దంలో పుట్టిన సువార్త, ఆ చీకటిలో నుంచి వచ్చిన నిజమైన వెలుగు ఎక్కడ ఉందో పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆ రోజు ఆకాశంలో కనిపించిన నక్షత్రం ఈరోజు ఎక్కడ ఉందో పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం.
అట్టి జనము మధ్యన నేను జీవవాక్యమును చేతపట్టుకొని
నీవు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థంగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనం.
అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు నేను చూడండి, 16వ వచనంలో స్పష్టంగా చెప్తున్నాడు, మనము అట్టి జనముల మధ్యలో జీవవాక్యమనే జ్యోతులను పట్టుకొని మనం వెలగాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ రోజు ఆకాశంలో కనిపించిన ఆ నక్షత్రం, ఆ రోజు ఆకాశంలో కనిపించిన ఆ జ్యోతి జీవవాక్యం రూపంలో ఇప్పుడు మన చేతిలోనే ఉంది. ఇది మనం చదవకపోతే మనం వెలుగులో లేము, ఇంకా చీకట్లోనే ఉన్నామని అర్థం అవ్వాలి. ఇది మనం గ్రహించకపోతే, ఇది మనం నేర్చుకోకపోతే, ఇందులో ఉన్న మంచితనాన్ని, ఇందులో ఉన్న నీతిని, ఇందులో ఉన్న సత్యాన్ని, ఈ జీవవాక్యంలో ఉన్న సత్యవాక్కుని మనం ఎరగకపోతే మనం చేస్తున్న భక్తే సరైనదనుకొని మనం భావిస్తాం. కానీ ఈ నిజమైన వెలుగులోనికి ఎప్పుడు వస్తామో మన భక్తి తేలిపోతుంది. కాబట్టి ఈ జ్యోతులను పట్టుకొని అన్య జనాంగ మధ్యలో, అట్టి ప్రజల మధ్యలో మనం వెలగాలి అని దేవుడు చెప్తున్నాడు. మరి అట్టి జనముల మధ్యలో మనం వెలగాలి అంటే మనలో ఏముండాలో కూడా పౌలు గారు చెప్తున్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం. ఆ జీవవాక్యమనే వెలుగులో ధరించుకున్న మనము మనలో ఏం కనిపించాలో కొన్ని విషయాలు పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము నుంచి.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు.
చీకటై ఉంటిరి, ఇప్పుడైతే వెలుగై ఉన్నారు.
వెలుగు సమస్త విధములైన మంచితనమును, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
వెలుగు సమస్త విధములైన మంచితనమును, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. చూడండి ప్రేమైన దేవుని వార్లారా, పూర్వమందు మనం ఎక్కడున్నాం? చీకటిలో ఉన్నాం. ఇప్పుడు మనం ప్రభువునందు వెలుగులోనికి వచ్చాం. వెలుగులోనికి వచ్చిన మనలో ఏం కనిపించాలంటే ఒకటి మంచితనం కనిపించాలి, రెండు నీతి కనిపించాలి, మూడవది సత్యం కనిపించాలి. సత్యం చాలా ప్రాముఖ్యమైనది. యేసుప్రభువారు యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో ప్రార్థన చేస్తూ, తండ్రి నీ మాటలే వీరికి నేను ఇచ్చి వస్తున్నాను, మీ మాటల్లో సత్యం ఉంది అని చెప్పాడు. అంటే చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చిన మనలో వాక్యం లేకపోతే, వాక్యానుసారమైన జీవితం లేకపోతే, వాక్యం పెట్టిన హద్దుల్లో మనం లేకపోతే మనం ఇంకా ఎక్కడున్నట్టు? చీకటిలోనే ఉన్నట్లు మనం ఇంకా. అందుకని యోహాను భక్తుడు చెప్పాడు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులను చేస్తుంది అని. చాలామంది భౌతికమైన స్వేచ్ఛను పొందుకున్న తరువాత ఈ లోకంలో కనిపిస్తున్న వ్యభిచారాన్ని, ఈ లోకంలో కనిపిస్తున్న త్రాగుబోతుతనాన్ని, ఈ లోకంలో కనిపిస్తున్న ప్రతి విధమైన ఈ సమాజం చెప్తున్న ప్రతి పాడు పనిని విడిచిపెట్టి మేము పరిశుద్ధులం అయిపోయాము అనుకుని భావిస్తున్నారు. కానీ ఆత్మకు కూడా సత్యము ద్వారానే మలినం కడగబడుతుంది. ఆ సత్యం మనలో లేకపోతే ఆత్మీయ జీవితం మెరుగైన స్థితిలో లేదు, ఇంకా మనము చీకట్లోనే ఉన్నామనే విషయం మనకు అర్థం కావాలి. కాబట్టి మొదటిగా చెప్పాడు పౌలు గారు, జీవవాక్యం అనే వెలుగు మీ చేతిలోనే ఉంది, ఆ జ్యోతి మీ చేతిలోనే ఉందని దేవుడు చెప్పాడు. ఇది చదివితే మనం వెలిగించబడతాం. ఇది మనం ఈ వాక్యం చేత వెలిగించబడుతూ ఉంటే మనలో సత్యం దాగి ఉంటుంది. మనలో సత్యం ఉంటే మనం స్వతంత్రులం అవుతాం. స్వతంత్రులం అయినప్పుడు ఎప్పుడు కూడా ఈ లోకంలో వచ్చే ఏ సమస్యకైనా మనం బాధపడతామా? బాధపడం. ఏ సమస్య వచ్చినా మనము దుఃఖపడతామా? దుఃఖపడం. ఎందుకంటే సత్యంలో స్వతంత్రం ఉంది కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళి స్వేచ్ఛగా అడుగుతాం మనం, దేవా నా జీవితంలో ఎందుకు ఈ పరీక్షను పెడుతున్నావు? ఒకవేళ నీ చిత్త ప్రకారమే నా జీవితంలోనికి ఈ పరీక్ష వస్తే దీనిని తట్టుకునే శక్తిని, దీనిని ఎదుర్కొనే శక్తిని నాకు ఇవ్వు దేవా అని స్వేచ్ఛగా ప్రార్థన చేస్తాం. అదే మనలో సత్యం లేదనుకోండి, మన దేవునికి ప్రార్థన చేయాలి అంటే మనలో ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది.
పాపం చేసి ఏమడుగుతాం దేవుని దగ్గరికి వెళ్ళి సమస్యను తీర్చాని. అది సత్యం మనలో లేనప్పుడు అలాంటి గిల్టీ ఫీలింగ్ మనలో వస్తుంది. సత్యం మనలో ఉంటే స్వేచ్ఛగా వెళ్ళి ప్రార్థన చేస్తాం. మన భౌతికంగా మన కన్న తండ్రిని ఏ విధంగా అయితే స్వేచ్ఛగా మనం అడుగుతామో, అడిగి దక్కించుకుంటామో, సత్యాన్ని అనుసరిస్తూ మనం నడిస్తే స్వేచ్ఛగా పరమందున తండ్రిని ప్రతీది అడగగలుగుతాం. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ సువార్తను, ఆ ఆకాశంలో కనిపించిన నక్షత్రం, ఆ జ్యోతి ఈరోజు మన చేతుల్లోనే ఉంది. ఆ నక్షత్రం ఏం చెప్పిందో అది చేస్తేనే దేవునికి నిజమైన ఆరాధన వెళ్తుంది. లేనట్లయితే మనం ఎన్ని భౌతికంగా సంతోషంగా ఉన్నా, మనం ఎంత గొప్పగా క్రిస్మస్ వేడుకలు జరిపించుకున్నా, మన ఆత్మీయ జీవితంలో కనిపించాల్సిన వాక్యానుసారమైన జీవితం కనిపించకపోతే దేవుడు దుఃఖపడతాడే కానీ సంతోషపడడు. కాబట్టి క్రొత్త నిబంధనల ప్రజలకి దేవుడు రెండే ఆజ్ఞలు ఇచ్చాడు. ప్రభుల సంస్కరణలో చేయండి, సువార్తను ప్రకటించండి అని. కాబట్టి సువార్తను ప్రకటిస్తూ ప్రతి పునరుద్ధాన దినమున ప్రభులలో చేయి వేస్తూ ఆత్మకు అంటుతున్న మలినాన్ని కడుక్కుంటూ పరిశుద్ధులుగా జీవించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప తండ్రి దేవా, పాత నిబంధనల ప్రజలకు ఇచ్చిన మీరు ఆజ్ఞను వారు మీరి ఏ విధంగా అయితే సంతోషాన్ని కోల్పోయారో, మా జీవితాలలో కూడా వాక్యంలో ఉన్న సంతోషాన్ని, వాక్యంలో ఉన్న ఆనందాన్ని, వాక్యంలో ఉన్న సమాధానకరమైన జీవితాన్ని మేము వెతకకపోతే మా జీవితాలలో ఇంకా చీకటే మిగిలి ఉంటుంది తండ్రి. మీరు మమ్మల్ని వెలుగులోనికి నడిపించారని భూమి మీదకి వచ్చారయ్యా. వెలుగులో ఉండాల్సిన మేము ఇంకా వాక్యాన్ని నేర్చుకోకుండా, ఇంకా వాక్యాన్ని గ్రహించకుండా చీకట్లో ఉన్నట్లయితే మమ్మల్ని మన్నించండి నాయన. మీరు మాతో మాట్లాడండి, మీరు మాకు మీ మాటలు తెలియచేయండి. మీ మాటల ద్వారా మమ్మల్ని వెలుగులోనికి నడిపించాలని మీ చెంతకు చేరేంతవరకు మా భక్తి జీవితాన్ని కాపాడుకున్న గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు పేర మేము వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మంచిది. ముఖ్యమైన వర్తమానానికంటే మునుపు మన మధ్యలో ఉన్న సహోదరులు జాష్ మధు గారు పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు. మన్నించండి, మన మధ్యలో ఉన్న సహోదరుమణి బంగారమ్మ గారు పాట పాడి దేవుని నామాన్ని మహింపరుస్తారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరొక క్రిస్మస్ జన్మదిన వేడుకలో దేవుడు నన్ను సజీవురాలుగా నిలబెట్టి ఈ వేడుకలో పాల్గొన్నందుకు దేవాతి దేవునికి స్తోత్రాలు, దైవజనులకు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కీర్తన పాడుకుంటూ దేవుని నామాన్ని స్తుతించుకుందాం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం. రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో, రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. భయము లేదు మనకిలలో, జయము జయము జయము. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. గొల్లెలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి, గొల్లెలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి. భయభక్తితో పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి, భయభక్తితో పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి. ప్రేమ దీప్తితో జయ నినాదమే భువిలో ప్రతినించెను ఆ దివిలో, ప్రేమ దీప్తితో జయ నినాదమే భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం. హల్లెలూయా.
చక్కటి కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరిచిన సహోదరుమణికి నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో ముఖ్యమైన వర్తమానం నిమిత్తం మన మధ్యలో ఉన్న సహోదరులు మధు గారు ప్రార్థన చేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం లేని మా యేసయ్య గనుడ తండ్రినైనా, ఇదిగో తండ్రినైనా, మొదటి వర్తమానంగా నీ దీన సేవకు నిలబెట్టుకుని తండ్రినైనా, మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రినైనా. నిజమే తండ్రినైనా, ఒకడు లోకమును సంపాదించుకొని తండ్రినైనా మిమ్మల్ని కలిగి లేకపోతే తండ్రినైనా ఆ యొక్క జీవితానికి అర్థము పరమార్థము లేదు తండ్రినైనా. అటువంటి స్థితిలో మమ్మల్ని నిలబెట్టుక తండ్రినైనా, మీరు చూపించినటువంటి నా వెలుగులో మేము నడవటానికి మా యొక్క అడుగులను స్థిరపరచండి. ప్రాముఖ్యమైన సమయానికి వచ్చి ఉన్నాం. రెండో వర్తమానంగా మీ దీనదాసులను మమ్మల్ని బలపరిచి తండ్రినైనా మీరే మాతో మాట్లాడి మీరే మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన ప్రశస్త నామములో ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.